అమ్మా, మరి లోకమంతా చీకటితో ఉంటే ఆ అమ్మవారు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు?
శివుడు అలా అడిగేసరికి పార్వతీదేవి తన తేజస్సుతో ఒక అగ్నిగోళాన్ని సృష్టిస్తుంది. తన శక్తిని అందులో నింపి మళ్ళీ గ్రహాలన్నీ కక్షలో ఉంచింది. అలా విశ్వానికి మళ్ళీ వెలుగు వచ్చింది. కశ్యప మహర్షి మాతను శరణు వేడాడు. మాత కరుణించి, ఓ కశ్యప మహర్షి, ఈ పాత్రలో మీ రక్తాన్ని నింపండి అని చెప్పి మరొక పాత్రలో అమృతాన్ని నింపుతుంది. ఈ రెండింటిని కలిపి సూర్యుని నోట్లో పోయండి అని చెప్తుంది. అలా చేయడంతో సూర్యుడు మళ్ళీ బ్రతుకుతాడు. అలా సూర్యునికి తనలో శక్తిని ఇచ్చింది మాత. ఆ శక్తి రూపంలో సూర్యమండలంలో శక్తి స్థానం తానే ఉంటానని, ఈ విశ్వానికి కాంతిని, ప్రాణులకు శక్తిని తానే ఇస్తానని వరమిచ్చింది. ఈ అమ్మవారి రూపాన్ని కూష్మాండ అంటారు. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సమస్థిత నమస్తస్యై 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 నమో నమః. మరొక వైపు సుకేతుడు అంటే మాలి సుమాలికి తాత, తన సంతానాన్ని కోల్పోయినందుకు తన భార్య అయిన దేవవతితో కలిసి తన మనువల భస్మాన్ని తీసుకొని మాత దగ్గరికి వెళ్ళి తన వంశం అంతమవ్వకుండా ఉండటానికి మార్గం చూపించమని వేడుకుంటాడు. అమ్మ కరుణతో అతని భార్య దేవవతికి ఒక గర్భాండం ప్రసాదించింది. అక్కడి నుండి ఇక అసుర వంశం కొనసాగుతుంది. అలా మాత చిరునవ్వుతో ఈ జగత్తు సృష్టి మొదలైంది. మాత చంద్రఘంటా రూపంలో జటకాసురుని వధించిన తర్వాత అసురులకు రాజు అయిన తారకాసురుడిలో భయం మొదలైంది. బ్రహ్మ తనకు ప్రసాదించిన వరం ఒక్కసారిగా గుర్తుకు వచ్చింది. శివపుత్రుడు జన్మించడం తప్పకుండా జరుగుతుందని అతనికి అర్థమైంది. అయితే అలా జరగకుండా ఉండడం కోసం ఏం చెయ్యాలా అని రోజుల తరబడి ఆలోచిస్తున్నాడు. అసలు పార్వతీ పరమేశ్వరుల కలయికకు ప్రధాన కారణం కుమార సంభవం. అంటే వాళ్ళకి పుట్టిన కుమారుడి చేతిలో తారకాసురుడి అంతం అవుతుంది అనేది తథ్యం. అందుకే దేవతలు ఋషులు అందరూ శివశక్తుల పుత్రుడి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులకి పుట్టాల్సిన బిడ్డ పూర్వజన్మలో సనత్ కుమారుడు అనే మహాతపస్వి. ఆయన శివునికి మాత్రమే పుత్రుడిగా జన్మిస్తాను అని అంటాడు. అంటే పార్వతీదేవి గర్భంలో ఆయన గర్భవాసం చెయ్యడు. ఇవన్నిటినీ ఏకకాలంలో నిలబెట్టగలిగిన వాడు పరమేశ్వరుడు మాత్రమే. శివపార్వతుల తపోశక్తి చేత శివమాయ విశ్వమంతా వ్యాపించింది. ఆ ప్రభావం వల్ల దేవతలు శివశక్తుల పుత్రుడి శక్తికి భయపడి, అంతటి శక్తిని భూమి మోయగలదా అని భయపడి భూమిని కాపాడమని శివుణ్ణి ప్రార్థించాడు.
శివుడు వారికి అభయమిస్తాడు. శివపార్వతులు తపస్సులో నుంచి ఒక అగ్నిగోళం పుట్టింది. అప్పుడు శివుడు బిడ్డ పుట్టడం కోసం తన తేజస్సు స్వస్థానం అంటే ఇప్పుడు శివుడు ఉన్న చోట నుంచి కదలాలి అని అంటారు. కాబట్టి ఆ తేజస్సును ఎవరు భరిస్తారో చెప్పండి అని అన్నాడు. అప్పుడు దేవతలు అందరూ అగ్నిదేవుడు సరైన వాడు అని చెప్పేసి అతన్ని ఎంచుకుంటారు. కొన్నాళ్ల తరువాత పార్వతీ పరమేశ్వరుల తపస్సు నుంచి ఒక అగ్నిగోళం పుట్టింది. దాని శక్తిని తేజస్సును చూసి అగ్నిదేవుడే వణికిపోయాడు. అయితే సర్వాంతర్యామి అయిన శివుడు అగ్నిదేవుణ్ణి ఆ అగ్నిగోళాన్ని జాగ్రత్తగా పట్టుకోమని ఆదేశించాడు. అగ్నిదేవుడు దాన్ని మోయలేక కష్టాలు పడుతున్నాడు. ఒక పక్క చెమటలు పడిపోతున్నాయి. దేవతల సూచనతో అగ్నిదేవుడు గంగకు ఆ తేజస్సుని మోసే బాధ్యత ఇచ్చాడు. జలమాత అయిన గంగాదేవి కూడా ఆ తేజస్సును మోయలేకపోయింది. ఇదంతా చూసి భయపడ్డ దేవతలందరూ కలిసి శివుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు ఆ గోళాన్ని భూమిపై వదిలిపెట్టమని ఆజ్ఞాపించాడు. అలా హిమాలయాల వద్ద శరవణ పొదలు పక్కన ఉండే శరవణ తటాకంలో బంగారపు వర్ణంలో ఉన్న ఒక పిల్లవాడు పడ్డాడు. ఆయనే శివశక్తుల కుమారుడు, తారకాసుర సంహారి అయిన గుహుడు. దేవతలు ఎంతో సంతోషించారు. ఆ పిల్లవాడిపై పూలవర్షం కురిపించారు. అక్కడే ఉన్న కృతికలు వారి ప్రేమను ఆ పిల్లవాడికి ఇచ్చాయి. వారి ప్రేమను స్వీకరించేందుకు ఆ పిల్లవాడు ఆరు ముఖాలతో వికసించాడు. అలా ఆయన షణ్ముఖుడు, కార్తికేయుడు అయ్యాడు. పిల్లాడు జన్మించగానే పార్వతీదేవి పిల్లాడిని తన ఒడిలోకి తీసుకొని ఎంతో సంతోషంతో, నీవు నా తపస్సు వల్ల నాకు జన్మించిన బిడ్డవు అంటూ దగ్గరకు తీసుకుంది. అలా పార్వతీదేవి స్కందమాత అయింది. అమ్మ కూష్మాండగా విశ్వాన్ని సృష్టించే తల్లి. ఆమె దశమహావిద్యల్లో లలితగా, శ్రీచక్రాధిపతిగా రాజాధికారిని, స్కందమాతగా అమ్మతనానికి, జ్ఞానం, భక్తికి ప్రతీక. ఆ పిల్లవాడిని జన్మదినం రోజున దేవతలు సేనాధిపతిగా పట్టాభిషేకం చేశారు. ఆయన వేల్ అనే ఆయుధంతో యుక్త వయస్సులో ఉన్న పిల్లవాడిగా మారి దేవతల మధ్య కూర్చున్నాడు. అతను కరుణ, ప్రేమ విషయాల్లో తల్లి పోలిక, వీరత్వం, ముందు చూపులో తన తండ్రి పోలిక.
ఓ, అమ్మవారిని మరి మహిషాసుర మర్దిని అని ఎందుకంటారు?
రేపు చెప్తాను నానా. తర్వాతి కథ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.